మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఎంఎన్ఎస్ అని ఒక సంఘాన్ని స్థాపించారు. మీరు ఒక్కసారి bairi naresh గారి షర్ట్కి ఆ స్టిక్కర్ అదొకసారి ఆ లోగో చూడొచ్చు. మరి ఆయన భారత నాస్తిక సంఘం అని అంటారు కదా, మరి ఎందుకు కొత్త పేరుతో వచ్చిండి ఏంది? ఈ చర్చ ఆల్రెడీ ఉన్నది, మాట్లాడాలి దాని గురించి కూడా మాట్లాడదాం. ఆయన అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం నా ఈ ఛానల్లో. నమస్తే అన్న, ఎట్లున్నారు?
బాగున్నా.
అండర్ గ్రౌండ్ ఆపరేషనా? ఏం చేస్తున్నారు? చాలా చాలా రోజులు అయిపోయింది, నెలలు అయిపోయింది, సంవత్సరం దాటినట్టుంది, రెండేళ్ళ దగ్గరికి వస్తున్నది. ఎక్కడ పోయారు, ఏం చేస్తున్నారు?
అంటే ఈ అయ్యప్ప స్వామి పేరుతో జరిగిన ఇన్సిడెంట్ వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయాం, చాలా డిస్టర్బ్ అయ్యాము.
డిస్టర్బ్ అయ్యారా?
మేము అవమానించని దాన్ని అవమానించినట్టుగా చిత్రీకరించడము, విమర్శించని దాన్ని విమర్శించినట్టుగా చిత్రీకరించడము, దేవుళ్ళను తిట్టిన వ్యక్తులుగా మమ్మల్ని బాగా ఎక్స్పోజ్ చేయడం మాకు బాగా ఇబ్బంది అయింది. వాళ్ళందరినీ అరే మరి ఏమని తిట్టామో చెప్పు అంటే ఒక్కరు ఒక్క మాట కూడా చెప్పలేరు. ఏమని తిట్టాం ఇప్పుడు, అరే అరే రారే పోరా, ఇంకా రకరకాల మన యాసలో భాషలో ఎన్నో అవమానకరమైన పదాలు ఉంటాయి, భాషలు ఉంటాయి. భావ వ్యక్తీకరణను కూడా వక్రీకరించారు. ఆ పరిస్థితుల్లో ఈ ప్రధాన మీడియా స్రవంతికి కాస్త దూరంగా మాకంటూ ఉన్న ప్రత్యేక YouTube channel Bairi Naresh YouTube ఛానల్కు మాత్రమే అన్ని సందర్భాల్లో నా వాయిస్ను నా ఛానల్లో పెట్టాను. ఇప్పుడు ఒక రెండు లక్షల పదకొండు వేల మంది దాని సబ్స్క్రైబర్స్గా ఉన్నారు.
ఓకే,
మా పని జరుగుతుంది, పని మాట్లాడుద్ది, మనుషులు మాట్లాడద్దు. అంతకుముందు కూడా నేను ఇలాగే పనిచేసేవాడిని.
ఓకే,
అప్పుడు ఏ మీడియాకు ఏ పేపర్కి నేను ఇచ్చేవాడిని కాదు, వెళ్ళాలని అనుకునేవాడిని కాదు. ఆ సంఘటన జరిగిన తర్వాత అరే నాకు దేవుళ్ళని తిట్టడమో ఎవరినో అవమానించడమో నా పని కాదు, మీరు అనుకున్నట్టు ఒకరోజు దేవుణ్ణి విమర్శించి హైలైట్ అవ్వడం కోసం ఉన్న మనిషిని కాదు అని నేనేంటో అందరికీ వివరించాలనే క్రమంలోనే మీలాంటి ఛానళ్ళ ముందుకు అప్పుడు వచ్చాం. ఆ తర్వాత అవసరం లేదనిపించింది. ఎందుకంటే అన్ని ఛానళ్ళు వచ్చి పదే పదే మరి వెంకటేశ్వర స్వామి మీద నీ అభిప్రాయం ఏంటి, హనుమంతుని మీద నీ అభిప్రాయం ఏంటి, గణే గణేశుని తల ఏనుగు తల ఎలా అతికింది, దీనిపై మీ అభిప్రాయం, అరే వాడు నన్ను అడుగుతాండా నన్ను ఇరికిత్తాండా అర్థం కాని పరిస్థితి.
అడుగుతున్నారా? అర్థం కావట్లే,
అంటే వీళ్ళు మనల్ని అటో ఇటో తిప్పి ఆఖరికి మన పట్ల కోపంతో ఉన్న వాళ్ళని ఇంకా రెచ్చగొట్టడానికే ఉపయోగపడుతున్నాయి తప్ప వాళ్ళని ఆలోచింపజేయడం మన లక్ష్యం.
మళ్ళీ దాడి చేసేలాగా.
నూటికి తొంభై తొమ్మిది శాతం మంది నమ్మకాల్లో ఉన్నారు. మనం మనం మాట్లాడే అన్ని మనోభావాలతో మతాలతో ముడిపెట్టినప్పుడు ఇంకా మనం ఏం ముందడుగు వేస్తాం? ఇది కాదు అని కొంచెం గేరు మార్చి, రూటు మార్చి, దారి మార్చి మనల్ని మనం మార్చుకొని ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి అసలు ఎక్కడ కనెక్ట్ కావాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా పనిచేయాలనే దిశగా వెళ్ళాము. ఆ క్రమంలో బుద్ధుని వెతుక్కుంటూ నేపాల్ దాకా వెళ్ళొచ్చాను.
ఉమ్.
periyar ను వెతుక్కుంటూ చెన్నై దాకా వెళ్ళొచ్చాను.
ఉమ్.
బసవేశ్వరుని వెతుక్కుంటూ కర్ణాటక మొత్తం తిరిగి వచ్చాను.
ఉమ్.
నారాయణ గురు గౌడ్ని వెతుక్కుంటూ కేరళ మొత్తం పర్యటించి వచ్చాను.
ఉమ్.
అలా ఉత్తరాది వరకు మహానుభావుల యొక్క ప్రదేశాలన్నీ తిరగడము, అశోకుణ్ణి అన్వేషించడము, అన్నీ చేసి చేసి కావాల్సిన
అంటే దీన్ని ఎట్లా చూడాలి? మీరు చెప్పేది ఎట్లుందంటే, అంటే వినే వాళ్ళకి ఎట్లుంటుంది, కొంతమందికి జ్ఞానోదయం అయింది బైరి నరేష్కి, ఇక దేశాలు బట్టి తిరుగుతున్నాడు, తప్పు చేసినా అని ఆయన ఒప్పుకున్నాడు. సో అందులో భాగంగానే మారిన బైరి నరేష్ని మనం చూస్తున్నాం.
ప్రజలు చాలా గొప్పోళ్ళు.
అంటే
ప్రజలు వాళ్ళు నన్ను నరేష్కు బుద్ధి వచ్చింది అనుకున్నా పర్వాలేదు, నరేష్కు సిగ్గు వచ్చింది అనుకున్నా పర్వాలేదు, ఎమ్మ వీని తిక్క కుదిరిందిరా అని అనుకున్నా పర్వాలేదు, అరే వీడి దేవుల జోలికి అత్తలేడురా నా కొడుకు అని అనుకున్నా మంచిదే. వాడు నన్ను తిట్టినా, ద్వేషించినా, అవమానించినా దీన్ని ఎట్లా అనర్థం చేసుకొని, యా నేను I'm a social reformer.
కానీ మీరు క్లారిటీ ఇవ్వాలి కదా.
I want to become a social reformer. So I'm a science promoter, I'm a humanist, rationalist, atheist, scholar, research scholar, book reader, fighter, agitator, leader, psychology counsellor. I'm a farmer, as a father, I'm a husband, wife and హస్బెండ్లో నేను ఒక హౌస్ హోమ్ మేకర్ని. సో ఎన్నో రోల్స్ ఉంటాయి. సో ఆమె స్కాలర్ అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా చెప్తాను.